హోమ్ మినిస్టర్, ఒక జలవనరుల శాఖ మంత్రి, ఒక మంత్రివర్గం ఇంత దుర్మార్గంగా, ఇంత ప్రజాస్వామికంగా, ఇంత నిర్లజ్జగా, ఇంత సిగ్గు లేకుండా పరిపాలించినటువంటి ప్రభుత్వం బహుశా ఐదు సంవత్సరాలకి సరిపడా ఐదు సంవత్సరాలకి సరిపడా తప్పులు వంద రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం చేసేసిందేమో అనిపిస్తుంది నాకు. ఐదు సంవత్సరాలకి సరిపడా తప్పులు. నిన్న గౌరవ సుప్రీంకోర్టు మాట్లాడినటువంటి ఒకే ఒక అంశం గురించి నేను మాట్లాడతాను. ఐదు సంవత్సరాలు మేము గత ప్రభుత్వంలో ఫైట్ చేసినప్పుడు ఒక చిన్న అంశం జరిగితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెల్లవారి పాటికి పెద్ద పెద్ద బ్యానర్ ఐటమ్స్లో పెద్ద పెద్ద బ్యానర్ ఐటమ్స్లో ఒక రెండు పత్రికలు చాలా అద్భుతంగా ప్రొజెక్ట్ చేశాయి. రెండు ఛానల్స్, రెండు పత్రికలు. మంచిదే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల తరపున పోరాడాల్సింది మీడియా. అందుకనే రాజ్యాంగంలో మీడియాని ఫోర్త్ ఎస్టేట్ అంటారు. అంటే మొదటి ఎస్టేటు శాసనసభ, అంటే చట్టాలు తయారు చేసేటువంటి శాసనసభ. రెండో ఎస్టేటు దాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి ఎగ్జిక్యూటివ్, కలెక్టర్లు, ఐపీఎస్లు. మూడో వ్యవస్థ జ్యుడిషియరీ. ఇవి రెండు కరెక్ట్గా పనిచేస్తున్నాయో లేదో చూసేటువంటి వ్యవస్థ మూడో వ్యవస్థ, third estate. Fourth estate media. ఈ మూడు కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా చూడాల్సినటువంటి, ప్రజలు చైతన్యపరచాల్సినటువంటి బాధ్యత ఫోర్త్ ఎస్టేట్ మీద ఉంది. కానీ దురదృష్టం ఎట్లా ఏమైపోయిందంటే ఇప్పుడు ఫోర్త్ ఎస్టేటు అనే మీడియా లెజిస్లేటివ్కి ఫస్ట్ ఎస్టేట్కి సబ్ ఎస్టేట్ అయిపోయి వన్ సబ్ క్లాస్ వన్ మీడియాగా తయారైపోయింది. వన్ సబ్ క్లాస్ వన్ ఎస్టేట్గా. There is no fourth estate. అంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రయారిటీ మారిపోతుంది, ఫోర్త్ ఎస్టేట్ ప్రయారిటీ. నిన్న గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక అబ్జర్వేషన్, తీర్పు అని నేను అనను, ఎందుకంటే అది తీర్పు కాదు కాబట్టి. కానీ గౌరవ న్యాయమూర్తులు చేసినటువంటి ఒక కొన్ని తీర్పు, కొన్ని కొన్ని అబ్జర్వేషన్స్, కొన్ని సంధించినటువంటి కొన్ని ప్రశ్నలు మా సోకాళ్ళు దీంట్లో లడ్డు వ్యవహారంలో మీ వైఖరి ఏంటి, పైన ఒక చిన్న బాక్స్ ఐటెం పెట్టి లడ్డు వ్యవహారంలో మీ సుప్రీంకోర్టు ఈ మాట అడిగిందా? సుప్రీంకోర్టు ఈ ఒక్క మాట అడిగిందా? లడ్డు వ్యవహారంలో మీ వైఖరి ఏంటని అడిగిందా కేంద్ర ప్రభుత్వాన్ని?
ఆ చెంప ఈ చెంప వాయగొట్టింది చంద్రబాబు నాయుడిని. చంద్రబాబు నాయుడిని చంపలకు పెట్టి వాయించింది. అబ్బే మనకు కనపడదు కదా, కళ్ళకు గంతలు కట్టుకున్నాం మనం, మనం పసుపు గంతలు కట్టేసుకున్నాం కళ్ళకి. లడ్డు వ్యవహారంలో మీ వైఖరి ఏంటి అంట. మనం కళ్ళకి గంతలు కట్టేసుకొని ఉన్నది ఉన్నట్టు రాయండి. మీరు ఫోర్త్ ఎస్టేట్ మీడియా పేపర్ అని మాట్లాడుతున్నప్పుడు మీరు ఉన్నట్టు ఉన్న ఉన్నది ఉన్నట్టు రాయండి. ఉన్నది ఉన్నట్టు మీరు రాయకపోతే ఖచ్చితంగా ప్రజలు నుంచి చీత్కారాలు ఎదురవుతాయి మీకు. ఇంకొక మీడియా, ఇంకొక పేపర్, నెయ్యి కల్తీ విధానంలో సిట్టునే కొనసాగించాలా, స్వతంత్ర వ్యవస్థ సంస్థను వేయాలా? ఇదా ఇది ఒక్క మాట అడిగిందండి. ఇది ఇది ఒక అంతర్జాతీయ పేపర్. ఈ పేపర్ నెల్తీ కల్తీ నెయ్యి వ్యవహారంలో సిట్నే కొనసాగించాలా, స్వతంత్రం? ఏ చంద్రబాబు నాయుడిని చంపలు వాయించింది అన్న విషయం రాయలేరా? సుప్రీంకోర్టు ఇదిగో ఈ విషయాలు అడిగింది, సుప్రీంకోర్టు ఈ అంశాలు చెప్పింది, సుప్రీంకోర్టు అడిగినటువంటి ఏడు ప్రశ్నలు ప్రజలకు తెలియపరచలేరా? భయమా? మీ ప్రభుత్వంలో మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి మానస పుత్రిక కాబట్టి ఈ ప్రభుత్వం మాట్లాడరా? ఈ ప్రభుత్వం మీద ఏ విధమైనటువంటి కామెంట్స్ చేయరా? సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు మాట్లాడినటువంటి ఏ కామెంటు కూడా ప్రజలకు చేరకూడదా? సూడో జర్నలిస్టులను నన్ను పెట్టుకొని డిబేట్లు స్టార్ట్ చేస్తారా? న్యాయవాదులుగా, న్యాయమూర్తులుగా, మీడియాగా డిబేట్లో పార్టిసిపేట్ చేసేటువంటి న్యాయవాదులు కానీ, డిబేట్స్ కండక్ట్ చేసేటువంటి వ్యక్తులు కానీ వాస్తవాలని ప్రజలకు తెలియపరచండి.